శ్రీ వర్మ మూవీ క్రియేషన్స్ నూతన కార్యాలయం ప్రారంభోత్సవం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సాయిబాలాజీ టౌన్షిప్ నందు అనన్య చిత్రం డైరెక్టర్ బి ప్రసాదరావు సారథ్యంలో టెక్స్మో శ్రీరాములు, పారేపల్లి రామారావు చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవంతమైన చిత్రాలకు కేరాఫ్ జంగారెడ్డిగూడెం అని, చిన్న సినిమాలకు ఇది అనువైన ప్రాంతమని అన్నారు. కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా జడ్పీటీసీ బాబ్జీ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా పోల్నాటి బాబ్జీ దర్శకుడు ప్రసాద్ రాజును అభినందిస్తూ గత ఏడాది అనన్య అనే హర్రర్ నేపథ్యంలో కుటుంబ కథా చిత్రాన్ని నిర్మించిన టెక్నీషియన్లు మరో చిత్రాన్ని నిర్మించడం అభినందనీయమని అన్నారు. సినిమాలకు అనువైన వాతావరణం ఈ ప్రాంతంలో ఉందని, ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారం కూడా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా దర్శకుడు ప్రసాద్ రాజును అతిథులు సత్కరించారు. ఆయన మాట్లాడుతూ త్వరలో తమ బ్యానర్లో మరో సినిమా మొదలు కానున్నదని ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పరిమ సత్తిపండు, I Ramanjaneyulu, Koyyalagudem మండల తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షుడు పారేపల్లి రామారావు, రాష్ట్ర జానపద కళాకారుల సంఘం అధ్యక్షుడు ఎల్ఆర్ కృష్ణబాబు, మాజీ sarpanch Ananya co producer Boddala Satyanarayana, S R friends circle అధినేత సింగంశెట్టి సత్యనారాయణ, అనన్య చిత్రం నటీనటులు శ్రీనివాస్, రాజేశ్వరి, చైతన్య తదితరులు పాల్గొన్నారు. రైటర్ గంటా శ్రీనివాసరావు స్వాగతం పలికారు. పిఆర్ఓ కెఎస్ శంకర్రావు కార్యక్రమాన్ని నిర్వహించారు.
సత్యరాజ్ గారు.
తర్వాత నేను చెప్ నేను హండ్రెడ్ పర్సెంట్ కళారంగాన్ని నేను ఈ అప్లాంట్ ప్రాంతంలో నా వంతు హెల్ప్ నేను చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మంచి నేమ్ పెట్టి ఇంకో సినిమా తీసి మళ్ళీ మనం రాజేశ్వర థియేటర్లో లాస్ట్ టైం లాంచ్ చేసినట్టున్నాం, నాకు గుర్తుంది. మిత్రుడు సత్యరాజ్ గారు ఆ సినిమాని బయింగ్ చేసి దాన్ని రిలీజ్ చేసినట్టున్నారు ఆయన. ఈ ఈ సినిమా కూడా మంచి మంచి కళాకారుల్ని అందరినీ కళలు వెలికి తీయండి. చాలామంది నటులు ఉంటారు మనకి.
ధన్యవాదాలండి. ఈ ఆఫీస్ ఓపెనింగ్కి వచ్చినందుకు మన టెక్స్మో శ్రీరాములు గారికి, అలాగే పారేపల్లి రామారావు గారికి, అలాగే మిగిలిన సోదరులందరికీ, మనకి ఎల్ఆర్ కృష్ణబాబు గారికి, మిగిలిన వచ్చిన సోదరులందరికీ కూడా మా ధన్యవాదాలండి ఆఫీస్ తరఫున. ఇది మన శ్రీ వర్మ మూవీ క్రియేషన్లో ఆల్రెడీ ఒక సినిమా చేస్తున్నాం అండి. అనన్య అనే ఒక చిత్రాన్ని ఇంతకుముందు చేస్తున్నాం. ఇది రెండో సినిమా. ఈ సినిమా త్వరలో ప్రారంభం కాబోతుందండి. దానికోసమని ఈ ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాం. దీనికి రైటర్గా మన గంటా శ్రీనివాస్ గారు అండి రైటర్గా ఈ సినిమాకి. అయితే ఈ సినిమాకి పిఆర్ఓ మన శంకర్రావు గారు. ఇప్పటి వరకు ఈ సినిమాకి కథ చర్చాంశాలు అయితే కొంతవరకు ప్రొడ్యూసర్కి చెప్పి ఉన్నాం. ఇది ఫైనల్ సిట్టింగు రేపు పదకొండో తారీఖు ఫైనల్ అవుతుందండి. ఫైనల్ అయిన తర్వాత ఈ సినిమా టైటిల్ అనేది ఇంకా అనౌన్స్మెంట్ లేదు. తర్వాత మేము మళ్ళీ మీడియా సమావేశం పెట్టి అప్పుడు అందరికీ టైటిల్ అనేది మేము అనౌన్స్ చేస్తాం.
జంగారెడ్డిగూడెంలో శ్రీ వర్మ మూవీ క్రియేషన్స్ వారు ఆఫీస్ ఓపెన్ చేయటం చాలా సంతోషకరం. ఈరోజు శ్రావణ మాసంలో వచ్చేటువంటి మొదటి శుక్రవారం ఇది. అలాగే పెద్దలు శ్రీరాములు గారు మాట్లాడారు, అలాగే డైరెక్టర్ గారు మాట్లాడారు. గతంలో ఈ బ్యానర్ మీద ఒక సినిమా నిర్మించి అది రిలీజ్ చేయడం కూడా జరిగింది. అది మంచి విజయం సాధించిందని చెప్పి మన వాళ్ళంతా కూడా చెప్తున్నారు. అందుకు డైరెక్టర్ ప్రసాదరాజు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అలాగే ఇప్పుడు రెండో సినిమా కూడా ప్రారంభిస్తామని చెప్పి అంటున్నారు. అది కూడా మంచి విజయం సాధించాలని మరి భగవంతుడిని నేను ప్రార్థిస్తున్నా. మరి డైరెక్టర్ గారికి అలాగే ప్రొడ్యూసర్ గారికి మరి నేను కోరేది ఒకటే, తీసినటువంటి ఏ సినిమా తీసినా అది సందేశాత్మకమైనటువంటి సినిమాలు మరి నిర్మిస్తే అది సమ ఇటు ప్రజలకు కానీ ఒక సందేశాన్ని ఇవ్వాలి ఒక సినిమా ద్వారా.
కంగ్రాట్స్ చెప్తున్నాను.